నా పేరు పన్నలేని రమాదేవ్ అండి ఒక ఇల్లు లేదు ఆ కూతురు తీసేసుకున్న అద్దె మూడు వేలు అద్దె కట్టి ఉంటున్నా మూడు వేలు పింఛను ఐదింటికల్లా వారెంట్లో వచ్చి ఇచ్చేవారు ఏంటో మరి ఏమో ఏడో తారీఖు ఎప్పుడో సచివాలయం పిలిచి ఇచ్చారు ఇప్పుడు అది కూడా లేదు బ్యాంకులు అంటున్నారు నాలుగు బ్యాంకులు తిరిగి వచ్చా ఏ బ్యాంక్ కానీ వెళ్ళమంటారు నేను చదువుకోలేదు నేను ఏ బ్యాంక్ కానీ వెళ్ళమంటారు ఎండలో ఎక్కడ చదవమంటారు కొడుకులు పెట్టరు కూతుర్లు బెటరు ఎక్కడి నుంచి మూడు వేలు అద్దె కట్టుకుంటా పిల్లలకి లేవు అసలు ఆ పక్కింటి అడిగి తెచ్చుకున్నా గ్యాస్ బీ కంప్లెక్స్ మాకు అసలు వారంటే కావాలండి మాకు జగనన్న ప్రభుత్వమే బాగుంది ఇదేంటి అసలు ఇంకా అసలు లేదు గెలవలేదు ఇప్పుడే ఇప్పుడు అలా ఇచ్చి మరి రేపు ఇంకేం వచ్చిద్దో ఏం కాలో అర్థం కావట్లా మాకు వారంటీలు అయితే కావాలి మాకు అసలు కొడుకులు కూతురు కూడా లేపరు అట్లా మాకు మూడు తెల్లవు ఐదింటికల్లా వెళ్ళ అమ్మాయిగా రాని ఆ వారంటీలే కావాలి మాకు